Bhaskars area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి APPSC నోటిఫికేషన్స్ విద్య సంబంధించిన సమాచారం చూసినట్లయితే, ఓపెన్ కేటగిరీలో ఛాన్స్ sc st bc దివ్యాంగ అభ్యర్థులకు అనుకూలంగా ఏపీపీఎస్సికి ప్రభుత్వం లేఖ. కటాఫ్ తగ్గించి సెలెక్ట్ చేశాక మళ్లీ కోటానా? కొలువుల భర్తీలో కొత్త ట్విస్ట్. ఇక APPSC తాజాగా విడుదల చేసిన నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాల భర్తీ వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. open category ఓసీ పోస్టుల్లోకి ఎవరిని తీసుకోవాలన్న విషయంలో నోటిఫికేషన్లో పేర్కొన్న పేరా ఫిఫ్టీన్లో నిబంధన వివాదాస్పదంగా మారింది. పోస్టుల భర్తీలో ప్రిలిమ్స్కు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులందరినీ అనుమతించిన తరువాత మెయిన్స్కు అర్హత కల్పించే విషయంలో గతానికి భిన్నంగా APPSC నిర్ణయం తీసుకుంది. ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థుల నుంచి మెయిన్స్కు అభ్యర్థులను తీసుకునేటప్పుడు గతంలో ఒక్కో పోస్టుకు కేటగిరీతో సంబంధం లేకుండా యాభై మంది అభ్యర్థులను మెరిట్ ప్రతిపాదికగా ఎంపిక చేసేవాళ్ళు. ఈ యాభై మందిలో అన్ని వర్గాల వారు ఉండేవారు. దీనివల్ల పలు రిజర్వ్డ్ కేటగిరీల్లో అభ్యర్థులు లేక పోస్టులు ఖాళీగా నిలిచిపోయేవి. ఈ నేపథ్యంలో ప్రిలిమినరీ నుంచి కేటగిరీల వారీగా అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని APPSC నిర్ణయించింది. APPSC తరహాలో యూపీపీఎస్సీ తరహాలో ఇకపై తొలుత ఓపెన్ కేటగిరీలో ఒక్కో పోస్టుకు వన్ is to twelve లేదా ఫిఫ్టీన్ మధ్య అభ్యర్థులు మెయిన్స్ రాసేందుకు ఎంపికయ్యేలా కట్ ఆఫ్ మార్కు నిర్ణయిస్తారు. ఇదే సమయంలో ఏదైనా రిజర్వ్డ్ కేటగిరీలో తగినంత మంది అభ్యర్థులు మెయిన్స్కు ఎంపిక కాని పక్షంలో ఈ వర్గం వారు కట్ ఆఫ్ తగ్గించి మెయిన్స్కు ఎంపిక చేస్తారు. ఫలితంగా sc st bc దివ్యాంగ వర్గాలకు కేటాయించిన పోస్టులు దాదాపు భర్తీ అయ్యే అవకాశం ఉంటుందని అభిప్రాయం. ఇది డిమాండ్. ఇలా ప్రిలిమినరీలో కట్ ఆఫ్ తగ్గించి ఎంపిక చేసిన అభ్యర్థులను రిజర్వ్డ్ కేటగిరీలోని పోస్టులకే పరిమితంలోనికి తీసుకుంటామని APPSC చెబుతోంది. ఓపెన్ కేటగిరీలో అవకాశం ఇవ్వలేమని స్పష్టం చేసింది. అయితే కటాఫ్ మార్కుల తగ్గింపు వల్ల మెయిన్స్కు అర్హత పొందిన వారు మెయిన్స్లో మెరిట్ సాధిస్తే open category పోస్టుల్లో అవకాశం కల్పించాలని sc st గెజిటెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. ఈ నిర్ణయం వల్ల తమకు అన్యాయం జరుగుతోందని ఈ సంఘం తాజాగా సీఎం దృష్టికి తీసుకెళ్లింది. వారి విజ్ఞప్తికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. సర్కారు లేఖ bc sc st దివ్యాంగ అభ్యర్థులకు నిర్ణీత రిజర్వ్డ్ పోస్టులతో పాటు open category పోస్టుల భర్తీలోనూ అవకాశం కల్పించాలని పేర్కొంటూ ఏపీపీఎస్సీకి ప్రభుత్వం లేఖ రాసింది. వయోపరిమితి సడలింపు, కటాఫ్ మార్కుల తగ్గింపు వల్ల ప్రయోజనం పొందిన రిజర్వ్డ్ వర్గాల అభ్యర్థులకు open category పోస్టులో అవకాశం ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది మంగళవారం ఏపీపీఎస్సీకి లేఖ రాశారు. దీనిపై sc st గెజిట్ అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శి రవిశంకర్ కృతజ్ఞతలు తెలిపారు. కాగా రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఏపీపీఎస్సీకి ప్రభుత్వం లేఖ రాయడం వల్ల ప్రయోజనం ఉండదనే విమర్శలు వస్తున్నాయి. ఇక సహజ న్యాయ సూత్రాల మేరకే APPSC. ప్రభుత్వం రాసిన లేఖపై APPSC చైర్మన్ ఉదయ్ భాస్కర్ స్పందించారు. ఏదైనా రిజర్వ్డ్ కేటగిరీలో తగినంత మంది అభ్యర్థులు లేని కారణంగా కట్ ఆఫ్ మార్కులు తగ్గించడం ద్వారా పోస్టులు క్యారీ ఫార్వర్డ్ కాకుండా భర్తీ చేయాలన్నది తమ నిర్ణయమని చెప్పారు. అలా ఒక్కసారి ప్రయోజనం పొందిన అభ్యర్థులను మెరిట్ సాధించారన్న కారణంగా ఓపెన్ కేటగిరీలోకి తీసుకోవడం సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకమన్నారు. కమిషన్ తీసుకున్న నిర్ణయంపై అభ్యంతరం ఉంటే కోర్టుకు వెళ్లి ఆదేశాలు తీసుకురావచ్చని తెలిపారు. ఇది open category విద్యార్థులకు సంబంధించిన వారికి వారిలో ఛాన్స్ అనే దానికి సంబంధించిన సమాచారం. ఇక గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేయాలి, APPSC చైర్మన్కు అభ్యర్థుల వినతి. Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇటీవల ప్రకటించిన గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సంబంధించి ప్రిలిమినరీ పరీక్షకు సమయం చాలా తక్కువగా ఇచ్చారని, కొంత వ్యవధిని పెంచేలా దీన్ని వాయిదా వేయాలని అభ్యర్థులు APPSC చైర్మన్ ఉదయ్ భాస్కర్ను కోరారు. ప్రిలిమినరీ పరీక్షను మార్చి పదిన నిర్వహించనున్నట్లు కమిషన్ ప్రకటించిందన్నారు. You UPPSC విధానాల మేరకు అటు కమిషన్ ఇటీవల పాఠ్య ప్రణాళికల్లో పలు మార్పులు చేసింది. ఇందుకు రెఫరెన్స్ పుస్తకాలు ప్రకటించలేదని వారు ఉదయ్ భాస్కర్ దృష్టికి తీసుకొచ్చారు. ప్రిలిమ్స్లో గతంలో మాదిరిగా కాకుండా వన్ is to twelve లేదా వన్ is to fifteen చొప్పున అభ్యర్థులను ఎంపిక చేసేలా మార్పులు చేశారని, దీంతో మరింత శ్రమ పడాల్సి ఉంటుందని, గ్రూప్ టూ ప్రిలిమ్స్కు నూట ఇరవై నుంచి నూట యాభై రోజుల సమయం ఇచ్చి గ్రూప్ వన్కు కేవలం అరవై ఎనిమిది రోజులే ఇవ్వడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని, పరీక్షను వాయిదా వేసి నూట ఇరవై రోజుల సమయాన్ని కేటాయి కేటాయించాలని వారు కోరారు. ఇక ఏపీఆర్ఓ పోస్టుల అర్హతలపై గందరగోళం. రాష్ట్ర ప్రభుత్వం ఏపీఆర్ఓ పోస్టుల భర్తీకి డిసెంబర్ ఇరవై ఆరున విడుదల చేసిన ఉద్యోగ ప్రకటనలోని అర్హతలపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అభ్యర్థులు జర్నలిజం లేదా ప్రజా సంబంధాల్లో అంటే పబ్లిక్ రిలేషన్స్లో డిగ్రీ డిప్లొమా చేసి ఉండాలని అందులో ఉంది. Andhrapradesh లో ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు వివిధ విశ్వవిద్యాలయాలు బీసీజే, బీజేఎంసీ పేరిట ఒక సంవత్సరం కోర్సును అందించాయి. దీనికి అనుబంధంగా ఎంజేఎంసీ, ఎంసీజే పేరిట మరో కోర్సు కూడా నిర్వహించాయి. డిగ్రీ తర్వాత బీజేఎంసీ, బీసీజే చేసిన వారికి ఎంజేఎంసీ, ఎంసీజే చేయడానికి అవకాశం కల్పించారు. అనంతరం యూజీసీ సూచనల మేరకు దేశవ్యాప్తంగా పలు విశ్వవిద్యాలయాలు బీజేఎంసీ కోర్సును రద్దు చేసి ఎంజేఎంసీ కోర్సునే రెండేళ్లుగా మార్చి అందిస్తున్నాయి. మరోవైపు ఎంజేఎంసీకి డిగ్రీ స్థాయిలో మూడేళ్ల కోర్సు పూర్తి స్థాయిలో ఎక్కడా అందుబాటులో లేదు. జర్నలిజం వైపు వెళ్లాలనుకునే అతి కొద్ది మంది మాత్రమే ఇంటర్ తర్వాత బీఏ జర్నలిజం కోర్సు చేస్తున్నారు. ఈ డిగ్రీకి ఆదరణ చాలా తక్కువగా ఉండడంతో రాష్ట్రంలో అతి తక్కువ కళాశాలల్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఏపీఆర్ఓ పోస్టుల భర్తీకి ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం బీఏ జర్నలిజం చేసిన వారు మినహా ఇతరులెవ్వరూ ఆ పోస్టులకు అర్హులయ్యే పరిస్థితి లేదు. జర్నలిజం, ప్రజా సంబంధాల ఉద్యోగులకు అవ అవసరమయ్యే సమగ్ర నైపుణ్యాలు ఉండేలా తీర్చిదిద్దిన ఎంజేఎంసీ కోర్సు అభ్యర్థులను ఏపీఆర్ఓ పోస్టులకు అనర్హులు చేయడంపై ఫిర్యాదులు వెల్లవెత్తుతున్నాయి. ఏపీఆర్ఓ పోస్టులకు కూడా వారికి కూడా అర్హత ఇవ్వాలని వారు కోరుతూ ఉన్నారు. ఇక సహాయ ఆచార్యుల మౌఖిక పరీక్షలకు schedule. విశ్వవిద్యాలయాల్లో సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి మౌఖిక పరీక్షలకు వర్సిటీలు ప్రాథమిక షెడ్యూల్ను విడుదల చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్సిటీల్లో కలిపి ఒక వెయ్యి నూట తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నారు. నియామకాల్లో పారదర్శకతను తీసుకువచ్చేందుకు ఈసారి APPSC ద్వారా అభ్యర్థులకు ప్రాథమిక పరీక్ష నిర్వహించారు. అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను వర్సిటీలకు ఇప్పటికే పంపించారు. ఒక్కో అభ్యర్థి రెండు రెండు మూడు universities కు దరఖాస్తు చేసినందున దీనికోసం ప్రత్యేక షెడ్యూల్ను రూపొందిస్తున్నారు. ఉపకులపతుల పదవులు ఖాళీగా ఉన్న వర్సిటీల్లో మౌఖిక పరీక్షలు నిర్వహించడం లేదు. ఆంధ్ర వర్సిటీలో ఇటీవల జరిగిన నియామక ప్రక్రియపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం నియమించిన కమిటీ విచారణ చేపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ వర్సిటీ మౌఖిక పరీక్షల షెడ్యూల్ను ప్రకటించలేదు. యోగి వేమన యూనివర్సిటీ పంతొమ్మిదిన, రాయలసీమ ఇరవైన, విక్రమసింహపురి ఇరవై రెండున, అంబేద్కర్ ఇరవై మూడున, జేఎన్టీయూ కాకినాడ ముప్పైన, జేఎన్టీయూ అనంతపురం ఫిబ్రవరి ఒకటి రెండు తేదీల్లో మౌఖిక పరీక్షలు నిర్వహించేందుకు ప్రాథమిక షెడ్యూల్ను ప్రకటించాయి. దీన్ని ఉన్నత విద్యామండలి ఖరారు చేయాల్సి ఉంది. ఇక చైల్డ్ వెల్ఫేర్ సూపర్వైజర్ పోస్టులకు మహిళలే అర్హులు అని APPSC ప్రకటించడం జరిగింది. APPSC ఇటీవల విడుదల చేసిన A P women development and social welfare సూపర్వైజర్లు grade one పోస్టులకు దరఖాస్తు చేసేందుకు మహిళలే అర్హులని కమిషన్ అదనపు కార్యదర్శి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. చైల్డ్ వెల్ఫేర్ విభాగం జనరల్ రిక్రూట్మెంట్ పోస్టుల భర్తీకి గాను డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన APPSC నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జోన్ల పరిధుల్లో మొత్తం నూట తొమ్మిది పోస్టులున్నాయి. వాటికి దరఖాస్తు చేసుకునేందుకు గాను డిగ్రీలో సోషల్ వర్క్ లేదా ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ను అర్హతగా APPSC నిర్ణయించింది. మరి ఇది చైల్డ్ వెల్ఫేర్ సూపర్వైజర్ పోస్టులకు మహిళలే అర్హులు అని చెప్పడం. ఇక జనరల్ కోటాకు మినహాయింపు అభ్యర్థులు. APPSC ఉద్యోగాల భర్తీపై కీలక నిర్ణయం. ఆల్రెడీ ఇది మనం ఈ విషయం చెప్పాం. APPSC ద్వారా భర్తీ చేయనున్న ఉద్యోగాల్లో మినహాయింపు పొందిన రిజర్వేషన్ అభ్యర్థుల ఎంపికలో స్పష్టతనిస్తూ సాధారణ పరిపాలన శాఖ మంగళవారం కీలక ఉత్తర్వులను ఇచ్చింది. ఉద్యోగాల భర్తీకి APPSC ఇటీవల ప్రకటనలు ఇచ్చింది. ప్రకటన నంబర్ nine by two thousand ఎయిటీన్లో పేరా ఫిఫ్టీన్ టూ ప్రకారం మినహాయింపులు పొందిన అభ్యర్థులకు సంబంధిత రిజర్వ్డ్ కేటగిరీ ఉద్యోగాలకు మాత్రమే ఎంపిక చేస్తామని పేర్కొన్నారు. మినహాయింపులు పొందిన వారికి జనరల్ కోటా ఉద్యోగులకు కూడా పరిగణనలోకి తీసుకోవాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ క్రమంలో సాధారణ పరిపాలన శాఖ మంగళవారం జారీ చేసిన ఉత్తర్వుల్లో ప్రకటన పేరా ఫిఫ్టీన్ టూలో పేర్కొన్న మినహాయింపుల అంశాన్ని తొలగించాలని పేర్కొంది. మినహాయింపు అభ్యర్థులను జనరల్ కోటా ఉద్యోగాలకు కూడా పరిగణనలోకి తీసుకోవాలని ఏపీపీఎస్సీకి పంపిన లేఖలో పేర్కొంది. హైకోర్టు జారీ చేసిన రెండు వేరువేరు ఉత్తర్వులను ఇందులో ఉదహరించింది. ఈ ఉత్తర్వుల వల్ల sc, st, bc దివ్యాంగులకు ప్రయోజనం చేకూరుతుందని sc st గెజిటెడ్ అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శి వి విఎం రవిశంకర్ ఒక ప్రకటనలో తెలిపారు. సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన ఉత్తర్వులకు అనుగుణంగా వెంటనే చర్యలు తీసుకోవాలని ఏపీపీఎస్సీని కోరారు. మరోవంక వయోపరిమితి పరంగా మినహాయింపు పొందిన అభ్యర్థి విషయంలో హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టులో అప్పీలు చేసినట్లు APPSC వర్గాలు తెలిపాయి. ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్యకు మరియు ఏపీపీఎస్సికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇందులో ఓపెన్ కేటగిరీలో ఛాన్స్ ఇవ్వడం కూడా జరిగింది sc, st, bc దివ్యాంగ అభ్యర్థులకు. ఇక గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేయాలని కోరడం జరిగింది. ఏపీఆర్ఓ పోస్టుల అర్హతలకు కూడా ఓన్లీ బిఏ జర్నలిజం చేసిన వాళ్ళే కాకోకుండా బీజేఎంసీ are BCJ లేదా ఎంజేఎంసీ ఎంసీజే కోర్సులు చేసిన వాళ్ళు కూడా అర్హత ఇవ్వాలని కోరడం జరిగింది. ఇక సహాయాచారుల మౌఖిక పరీక్షలకు సంబంధించి ఒక టెంటేటివ్ schedule అనేది రావడం జరిగింది. చైల్డ్ వెల్ఫేర్ సూపర్వైజర్ పోస్టులకు మహిళలు మాత్రమే అర్హులు అని ప్రకటించడం జరిగింది. ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్యకు APPSC నోటిఫికేషన్స్కు సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారం ఎప్పటికెప్పుడు మీరు పొందాలి అనుకుంటే BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.